అనేది మీకు అర్థం కావాలి. నేను చెప్తున్నా కదా, ఇగో ఇక్కడ మీరు మళ్ళా చూడొచ్చు. చదువు రానోళ్ళు తలకు మాసినోళ్ళే డిఎస్సి వాయిదా వేయమంటున్నారు. ఎవరు? ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అక్షరాలు ఇవి. చదువు రానోళ్ళు తలకు మాసినోళ్ళే డిఎస్సి వాయిదా వేయమంటున్నారు. ఓకే, అంటే ఇంటర్ పూర్తి చేసి, డిగ్రీలు పూర్తి చేసి, బీఈడీలు పూర్తి చేసి, టెట్ కంప్లీట్ చేసుకొని, పీజీలు కంప్లీట్ చేసుకొని, ఎంఫిల్ కంప్లీట్ చేసుకొని, పిహెచ్డీలు కంప్లీట్ చేసిన వాళ్ళంతా చదువు రాదు. పాపం రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి బుద్ధుడు గ్రహమో అంగారక గ్రహమో అక్కడ చదువుకొని వచ్చిండు. ఈ భూమి మీద గ్రహం మీద కాకుండా అక్కడ చదువుకొని వచ్చిండు కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు కానీ నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళు చదువుకోలే అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు. మీకు తెలుసో లేదో, ఈరోజు ధర్నా చేస్తున్నా, ఈరోజు రాస్తారోకో చేస్తున్నా, ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నా, ఈరోజు వాళ్ళ గొంతు కదిలిపి మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా telangana ప్రాంతానికి సంబంధించిన గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన నిరుద్యోగులే. ఈ విషయం నీకు తెలియకపోతే నేను వైఆర్టీవీకి తీసుకొస్తా, నువ్వు రా, మరి నువ్వు ఛానళ్ళకు వచ్చి లైవ్ డిబేట్లో కూర్చో. అటు నిరుద్యోగులను డిఎస్సి అభ్యర్థులను కూర్చోబెడతా, ఇటు ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి గారు కూర్చోండి. ఇక what is what అనేది మీకే తెలుస్తుంది, అప్పుడు మాట్లాడుకుందాం మనం. నిరుద్యోగులపై సీఎం రేవంత్ భూతు పురాణం, కోచింగ్ సెంటర్ల మాఫియా నడుస్తుంది, నిరుద్యోగులది కృత్రిమ ఉద్యమం, జాబ్ క్యాలెండర్ ప్రకారమే పోస్టులు భర్తీ చేస్తున్నాం, డిఎస్సి వాయిదా వేయలేం, 1:100 చేయలేమని తెగేసి చెప్పిన రేవంత్, పరీక్షల వాయిదా డిమాండ్ వెనుక కోచింగ్ సెంటర్ల మాఫియా, మోతీలాల్ జడ్సన్ అశోక్ ఇవి రాజకీయ ప్రేరేపిత దీక్షలు, కేటీఆర్ హరీష్ రావు ఆమరణ దీక్ష చేయాలి, మీరు సచ్చుడో పరీక్ష వాయిదా పడుడో. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు. ఇడేమన్నాడు ఒక్కసారి చూడాలి. తిండి తిప్పలు లేకుండా ఆందోళనతో రోడ్డుకెక్కిన నిరుద్యోగ యువతను సముదాయించాల్సింది పోయి వారిపై సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓదార్పిచ్చేయాల్సింది పోయి వాళ్ళను తిట్ల పురాణం అందుకున్నారు. తలకు మాసినోళ్ళు అంటూ అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. చదువు రానోళ్ళు, పరీక్షలు రాయనోళ్లే రోడ్డుకెక్కుతున్నారని వారిని కించపరిచారు. రాజకీయ ప్రేరేపిత ఉద్యమం అంటూ అవమానించారు. ఏనాడు తమ సమస్య పరిష్కారానికి ప్రయత్నించకుండా, తమను పిలిచి మాట్లాడకుండా ఇప్పుడు ఇలా దారుణంగా మాట్లాడడంపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. తమ ఆవేదనను అర్థం చేసుకుని డిఎస్సికి కాస్త గడువు ఇవ్వాలని కోరినందుకు తమను పరీక్షలు రాయనోళ్ళు, చదువు రానోళ్ళని విమర్శించడం ఏంటని సమంజసం కాదని telangana నిరుద్యోగ యువతంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాష ఎట్లుంటుంది అంటే, ఓ పక్కన నిరుద్యోగులు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే, telangana యువతంతా అభ్యర్థులందరూ ఆందోళన చేస్తూ ఉంటే వారిని పిలిచి మాట్లాడాల్సింది పోయి వారిని ఎంత దారుణంగా అవహేళన చేస్తున్నారో ఒకసారి మీరే చూడాలి. ఎంత దారుణంగా కించపరిచే విధంగా మాట్లాడుతున్నారో ఒకసారి మీరే చూడాలి. మరి ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏదైనా ఉంటుందా telangana ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. ఇక.